నమస్తే, నేను మీ సతీష్. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముంగట రాజకీయాలు మాత్రం వేడెక్కుతా ఉన్నాయి. ప్రధానంగా చూస్తే వివేకానంద రెడ్డి హత్య కేసు అనేటువంటి అంశం మాత్రం ఈ రోజున అధికార వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి అటు ఆయన కుమార్తె సునీతారెడ్డి కానీ, ఇటు షర్మిల, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు ఆవిడ కానీ ఈ రోజున చేస్తున్నటువంటి ప్రచారాలు మాత్రం మరి జగన్మోహన్ రెడ్డికి అలాగే వైఎస్ అవినాష్ రెడ్డికి ఇద్దరికీ కూడా వెన్నులో వణుకు పుట్టిస్తున్నట్లుగానే కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఏదైతే ఈ అంశాలపైన సునీతారెడ్డి రోజు రోజుకి ఏవైతే ఆవిడకు వచ్చినటువంటి ఆధారాలు కావచ్చు, ఈ అంశాలన్నిటిపైన కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఆవిడ ఒక పక్కన జరిగిన విషయాల్ని ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నాలు చేయడము, అలాగే ప్రజా కోర్టులో తనకు న్యాయం చేయాలి అంటూ కూడా ఆవిడ విజ్ఞప్తి చేస్తూ ఉంటే, ఈ రోజున దాదాపు ఐదేళ్ల నుంచి ఎక్కడ ఎప్పుడో ఒకటి అరా సందర్భాల్లో తప్పితే ఎప్పుడు మాట్లాడినట్లేడు అవినాష్ రెడ్డి ఈ రోజున మీడియా సమావేశం పెట్టి మరి ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. మరి ఈ ముఖ్యంగా అంటే అటు సునీతారెడ్డి చేస్తున్నటువంటి ఆవిడ వ్యాఖ్యల్లో కానీ, లేదంటే ఇటు అవినాష్ రెడ్డి ఈరోజు చేసినటువంటి ఆరోపణలో కానీ ఏది వాస్తవం, ఏ రకంగా ఉంది అసలు కింద క్షేత్రస్థాయిలో ప్రజల్లో చర్చ కూడా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నా అన్న హంతకులకి టికెట్లు ఇస్తున్నాడు, హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నాడు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, కాబట్టి హత్యా రాజకీయాలు చేసే వాళ్ళని ప్రోత్సహించొద్దు, నా అన్నకి ఓటు వేయొద్దు, ఇది సునీత చెప్తున్నటువంటి మాట. నాకు ఇందులో ఏ సంబంధం లేదు, నన్ను ఇరికించడంలో సునీత కుట్ర చేస్తోంది. ఇది దాదాపు ఐదేళ్ల తర్వాత అవినాష్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి విషయం. అసలు ఈ పరిస్థితుల్ని అంటే ఈ పరిణామాలపైన ఓవరాల్గా మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అవినాష్ రెడ్డి నోరిప్పాడు. ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నట్టు అవినాష్ రెడ్డి ఈరోజు మొదటిసారి నోరు విప్పి ప్రెస్ మీట్కి వచ్చాడు. మొన్న కూడా గతంలో ఈ ఎన్నికల యాత్రలో కూడా ప్రచారం చేస్తూ ఏదో పొడి పొడిగా మాట్లాడేవాడు. దీని గురించి అసలు ఉద్దేశపూర్వకంగా మాట్లాడేవాడు కాదు. ఏంటి, నేనేంటో మీకు తెలుసు, ఇవాళ మీ ముందు నేనేంటో చెప్పుకోవాలా, ఇలా మాట్లాడినటువంటి వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇవాళ సునీత కుట్ర చేస్తుందని ఆరోపణ చేసి, సునీత తండ్రిని కోల్పోయిన బిడ్డ, ఇవాళ నష్టం జరిగింది సునీతకా అవినాష్ రెడ్డికా? ఇప్పుడు సునీత కుట్ర చేయటానికి అవినాష్ రెడ్డి యొక్క కడప సీటు లాక్కోవాలని సునీత చూస్తోందా? సునీత కంటెస్ట్ చేస్తోందా? సునీతకి రాజకీయాలపైన ఆకాంక్ష ఉందా? ఇప్పుడు నీ కడప సీటుకు సునీత వల్ల పోటీ లేదు, నీ ఆస్తులు వేరు, ఆమె ఆస్తులు వేరు, మీ ఇద్దరి మధ్య గట్టు తగాదాలు లేవు, ఆస్తి తగాదాలు లేవు. ఇంకా నిన్ను ఇరికించాలని సునీత కుట్ర ఎలా చేస్తుంది? ఇవాళ అవినాష్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీట్ కూడా మిస్ఫైర్ అయింది, బూమరాంగ్ అయింది. సునీత నిన్న ఇచ్చినటువంటి వీడియో ప్రజెంటేషన్స్లో ఆమె మాట్లాడిన మాటలకు దేనికి సమాధానం చెప్పలేదు.
వట్టి గూగుల్ టేక్అవుట్ గురించే మాట్లాడతాడు. ఏది అది అంతకుముందు మాట్లాడాడు, ఇప్పుడు మాట్లాడాడు, ఇప్పుడు కొత్తగా ఏం చేర్చాడు? గతంలో నేను వేసిన పిటిషన్ని బట్టి సిబిఐఏ తప్పు దిద్దుకుందంట. అంటే కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐకి అవినాష్ రెడ్డే దర్యాప్తు ఎలా చేయాలో నేర్పుతున్నాడా? ఇప్పుడు నిన్న ఆమె మాట్లాడిన మాటల్లో వాట్సాప్ యాక్టివిటీ గురించి మాట్లాడింది సునీత. ఒకటి ముప్పై ఏడు ఒకటి ముప్పై ఎనిమిది అర్ధరాత్రి గంగిరెడ్డి వాట్సాప్ యాక్టివిటీలో ఉంది, అవినాష్ రెడ్డి వాట్సాప్ యాక్టివిటీలో ఉంటే దానికి ఈయన ఈరోజు ఏమని చెప్తాడు? వాట్సాప్ యాక్టివిటీ అనేది మామూలే, అది అందరికీ ఉంటుంది. నేను మైదుకూరుకు ఒక గ్రూప్ పెడతాను, బద్వేలో ఒక గ్రూప్ పెడతాను, పులివెందులకు ఒక గ్రూప్ పెడతాను. ఆ గ్రూప్లో మెసేజ్లు ఎస్ఎంఎస్లు వస్తుంటాయి. నేను పదకొండింటికే నిద్రపోయాను. మెసేజ్లు వచ్చినప్పుడల్లా నేను మెసేజ్ చూడను కదా, అది యాక్టివిటీలో ఉందంటే ఎట్లా? ఇప్పుడు ఆ పులివెందుల నియోజకవర్గంలో యాభై వేలు ఫోన్లు ఉన్నాయంట. దానిలో ఆ టైంలో ముప్పై వేలు వాట్సాప్లో యాక్టివిటీలో ఉంటే ముప్పై వేల మంది మర్డర్లో ఉన్నట్ట అని అడిగాడు మన అమాయకుడు. ఎంత అమాయకంగా మాట్లాడాడు అంటే ఏంటంటే ఎలా తప్పించుకోవాలని చూస్తున్నాడు. ఎంత గడుసుతనం అనేది అక్కడ కనపడుతుంది. సరే, వాట్సాప్ యాక్టివిటీ అలా చెప్పావు, మరి ఫోన్ కాల్స్ సంగతి ఏంటి? సునీత ఏ సమయంలో అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి ఎవరెవరికి వెళ్ళిందో కూడా బట్టబయలు చేసింది.
అవును,
ఏది అర్ధరాత్రి పద్నాలుగో తారీఖు మర్డర్ జరుగుతున్న సమయంలో రెండింటి దగ్గర నుంచి ఐదింటి దాకా తెల్లారుజామున అవినాష్ రెడ్డి ఎవరెవరికి ఫోన్లు చేశారని ప్రశ్నించింది. నిన్న సునీత ఏమందంటే సిబిఐకి అవినాష్ రెడ్డి ఫోన్ ఎందుకని హ్యాండ్ ఓవర్ చేయలేదని. ఇప్పుడు నిజంగా ఈయన చెప్తున్నాడు కదా అమాయకుడని, నిజం నిలకడ మీద తేలుతుందన్నాడు కదా, మరి ఫోన్ ఇయ్యొచ్చుగా. ఇప్పుడు అవతల పక్క రాష్ట్రం కవిత ఆమె ఫోన్లో హ్యాండ్ ఓవర్ చేసింది.
అది ఫోన్
ఏది వంద కోట్లు ఆ ఢిల్లీ లిక్కర్ స్కాము, పాపం పిచ్చిది కవిత హ్యాండ్ ఓవర్ చేసింది అమాయకంగా. నువ్వెంత గడుసాడివి కాబట్టి ఇప్పటి వరకు కూడా నువ్వు సిబిఐకి నీ ఫోన్ ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు? అసలు సిబిఐ ఇతని ఫోన్ ఎందుకని హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు? ఏ ఒత్తిడికి లోనే సిబిఐ ఇలా పనిచేస్తుందని కూడా సునీత సిబిఐని కూడా నిలదీసింది. అంటే జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు మంది ఎంపీల ఒత్తిడితో C B I Avinash Reddy phone hand over చేసుకోలేదా? ఎవరెవరితో ఫోన్లు మాట్లాడాడనే దానికి సమాధానం లేదు. ఫోన్ సరెండర్ ఎందుకు చేయలేదు అన్నదానికి సమాధానం లేదు. ఇప్పుడు ఒకటి, ఇవాళ ప్రెస్ మీట్లో అవినాష్ రెడ్డి సునీత చేసిన విమర్శని చెప్పలేకపోయాడు. ఏమంది? నీకు నిందితులు తెలుసా తెలియదా? గతంలో మనం చూసాం వివేకానంద రెడ్డి వాళ్ళతో నాకు పరిచయం లేదన్నాడు. ఆ నలుగురితో ఎవరు? గంగిరెడ్డి, sunil yadav, ఉమాశంకర్ రెడ్డి, dastagiri, ఆ నలుగురు ఉన్నారు కదా చంపినాళ్ళు.
పరిచయం లేదంటే ఈ ఫోటోలు ఏంటని చెప్పి మొత్తం ఫోటోలు చూపించింది. అవినాష్ రెడ్డితో వాళ్ళు దిగిన ఫోటోలు, వాళ్ళిద్దరూ అందరు కలిసి కూర్చున్న ఫోటోలు. ఫిబ్రవరి పదిహేనున అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి ఉమాశంకర్ రెడ్డి ఫోన్కి ఎనిమిది కాల్స్ వెళ్ళాయి. ఎప్పుడు? ఫిబ్రవరి పదిహేను. అంటే ఈ స్కెచ్ అప్పటి నుంచే నడిచింది. అది కూడా నిన్న చూపించింది సునీత, ఆ స్క్రిప్ట్ కూడా విడుదల చేసింది. ఉమాశంకర్ రెడ్డి మెసేజ్, ఆ ఫోన్ స్క్రిప్ట్ ఏంటి, బావా ఇంకెంతసేపు వెయిట్ చేయాలి, ఇంకా నేను ఉండను, నేను వెళ్తున్నా, నువ్వే విషయం చెప్పవు, ఏం చేయాలో చెప్పవు. ఏం చేయాలో చెప్పవంటే ఏంటి, ఏం చేయాలి? మర్డరా? బావా బావా అనే అంత సన్నిహిత సంబంధం అన్నమాట ఎవరికి, వీళ్ళకి అతనికి. మరి పరిచయం లేదా? ఇప్పుడు సునీత చేసిన ఆరోపణలు విమర్శలు ఈయన తిప్పికొట్టలేదంటే ఇంత డొల్లతనం ఏంటి అవినాష్ రెడ్డి ఈ విధంగా మాట్లాడటం? నేను నిజంగా నిజం నిలకడ మీద నిలు తేలుతుంది అనుకున్నప్పుడు ఎందుకని అరెస్ట్ కాలేదు? అరెస్ట్ చేయటానికి సిబిఐ కర్నూలు హాస్పిటల్కి వస్తే సిబిఐని ఎందుకు బెదిరించి తరిమేశారు? నిజం నిలకడ మీద తేలుతుంది కదా, ధైర్యంగా అరెస్ట్ అవ్వచ్చు కదా. కవిత ధైర్యంగా అరెస్ట్ అయింది, కడిగిన ముత్యంలా బయటకు వస్తానంటుంది. నువ్వు ఆ పని చేయొచ్చు కదా మరి. ఇప్పుడు నిజం నిలకడ మీద తేలుతుంది అని నువ్వు అనుకుంటే రామ్ సింగ్ మీద కేసు ఎందుకు పెట్టావు? సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద కేసు అంటే ఏ విధంగా అవినాష్ రెడ్డి ఈరోజు చేసిన ఆరోపణల్లో కూడా ఏమంటాడు, dastagiri అప్రూవర్గా మారడం కుట్ర అంటాడు. dastagiri అప్రూవర్గా మారడం కుట్ర ఎలా అవుతుంది? సునీత అతనికి ఏదో ప్రలోభ పెట్టి అప్రూవర్గా మార్చింది. మార్చింది సునీత సిబిఐయా? నువ్వు నిందించాల్సింది సునీతనా సిబిఐనా? అప్రూవర్గా మార్చింది సిబిఐ. ఎందుకంటే తీగ లాగాల, డొంక కదలాల. కాబట్టే dastagiri అనే తీగ లాగింది సిబిఐ. డొంక కదిలిందా లేదా? పులివెందుల డొంకే కాదు, తాడేపల్లి డొంక కూడా కదులుతోంది. నీకు గుర్తుండి ఉంటుంది, మొన్న లేటెస్ట్గా ఒక జడ్జిమెంట్ వచ్చింది అప్రూవర్ దాని మీద. అప్రూవర్ని కనుక తప్పుపడితే జడ్జిని తప్పుపట్టినట్టు, అప్రూవర్ని తప్పుపడితే సుప్రీంకోర్టును తప్పుపట్టినట్టు. అంటే dastagiri అప్రూవర్గా మారడం కుట్ర అంటే సుప్రీంకోర్టు కుట్ర చేసిందా? అది తప్పనమాట. అప్రూవర్గా మారడం అనేది అతనికి ఒక రకమైన నిజం చెప్తున్నాడు కాబట్టి, సరెండర్ అయ్యాడు కాబట్టి, పశ్చాత్తాపం వచ్చింది కాబట్టి కొంత రక్షణ అప్రూవర్కి. అలాంటిది అప్రూవర్ మీదే ఇతను అభాండాలు మోస్తున్నాడంటే నిజం నిలకడ మీద తేలుతుంది. నిజమే, అది కరెక్టే. ఎప్పుడు రేపొద్దున ఎన్నికలు జరిగి ఈ ప్రభుత్వం పడిపోయి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోతే నిజం నిలకడ మీద కాదు, నిజం
వాయువేగంగా తేలుతుంది. రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ రోజున అవినాష్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం, ఏదైతే వాస్తవాల్ని పూర్తిగా అబద్ధం అని చెప్పి చిత్రీకరించే విధంగా తన వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. ఏవైతే నిజం నిలకడగా తేలుతుంది అని చెప్పి చెప్తున్నటువంటి అవినాష్ రెడ్డి, మరి ఈ రోజున సునీత ఏవైతే ప్రశ్నిస్తూ ఉందో, ఒక ప్రశ్నలు సంధిస్తూ ఉందో, ఫోన్ కాల్స్ కావచ్చు, లేదంటే మెసేజ్లు కావచ్చు, లేదంటే గనక గూగుల్ టేక్అవుట్ కావచ్చు, లేదా ఏదైతే పూర్తిగా ఆవిడ సంధించినటువంటి ప్రశ్నలు అన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. మరి నిజం నిలకడగా తేలుతుంది అని చెప్తున్నటువంటి అవినాష్ రెడ్డి సిబిఐ విచారణకి ఎందుకు సహకరించట్లేదో కూడా ప్రజలకి స్పష్టం చేస్తే బాగుంటుంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.